హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVM properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చారు. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూద్దాం. ఇప్పుడు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనం పడమట్లో తీసుకొచ్చామండి. పడమట్లో
ఎన్ఎస్ఎం స్కూల్కి చాలా దగ్గరగా ఉంటుంది. డొంక రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఏరియా వచ్చేసరికి పడమటకి యనమల కుదురుకి దగ్గరలో ఉంటుందండి. యనమల కుదురు అంటే ఫస్ట్ యనమల కుదురు పడమట తగులుతుంది, పడమట తర్వాత యనమల కుదురు ఉంటుంది. అలాగే మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే ఇది అవుతుంది. ఇది రేట్ వచ్చేసరికి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. రేట్ వచ్చేసరికి 65 లక్షలు అయితే చెప్తున్నారు. చూద్దాం. ఇప్పుడు కబోర్డ్స్ అన్నీ కూడా చేసింది. ఇది 5 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇది కార్ పార్కింగ్ కూడా ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 50 గజాలు అయితే రాస్తారు మనకి, 50 గజాలు. అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాం. మంచి ఫేసెస్లో 1700 SFT total plinth, total area వచ్చేసరికి 1700 SFT వస్తుందండి. చూడొచ్చు. Master bedroom, children bedroom, kitchen కూడా మంచి ఫేసెస్గా ఉంటుంది. అన్నిటికి కూడా కబోర్డ్స్ అయితే చేపించి ఉన్నాయండి. టోటల్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. చూడొచ్చు మనం. చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇది పడమట్లో అయితే వస్తుందండి. ఇది పడమట్లో అయితే వస్తుంది. చూడొచ్చు. ఇది కూడా వాష్ ఏరియా అండి. Wash area, dining, wash area, hall కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఫేస్ ఏరియా మంచి ఫేసెస్గా ఉంటుంది. 1700 SFT అయితే వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ 50 గజాలు వస్తుంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. గెస్ట్ రూమ్ అండి ఇది. గెస్ట్ రూమ్ కూడా చూడొచ్చు. గెస్ట్ రూమ్ కూడా ఫేసెస్గానే ఉంటుంది. చూడండి. ఇది కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలుగుతారు. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే బాగుంటుందండి ఇది. చాలామంది బందర్ రోడ్డుకి నియర్ బై ఉండాలంటారు, బందర్ రోడ్డుకి దగ్గరలో ఉండాలంటారు. బందర్ రోడ్డుకి దగ్గరలో ఉన్నది చూడొచ్చు. మనం ఏం వర్క్ లేదండి. ఏమైనా ఉంటే వేయించుకోవాలనుకుంటే ఒక పెయింట్స్ అయితే వేయించుకోవచ్చు. కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుంది. Triple bedroom. Thank you.